నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 133. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నువ్వు ప్రేమ్ని మర్చిపో మాయా అని శారదా గారు చెప్తుంటే మాయా శారదా గారి మాటలకి అలాగే బొమ్మలాగా బిగుసుకుపోతుంది. ఇప్పుడు ప్రేమ్కి పెళ్లి జరిగిపోయింది. తనకి పెళ్లి కాకముందే నీపై కొంచెం కూడా ఇష్టం చూపించేవాడు కాదు. అలాంటిది ఇప్పుడు నీ గురించి ఎందుకు పట్టించుకుంటాడు చెప్పు. నా మాట విను, నీకు మంచి లైఫ్ ఉంది అని శారదా గారు చెప్తుంటే ఆంటీ అని మాయ కోపంగా అంటుంది. ఏంటి వాయిస్ లేగుస్తుంది? నీకు నేను చాలా మంచిగా చెప్తున్నాను, నచ్చితే నేను ఇచ్చిన ఆఫర్ని యాక్సెప్ట్ చెయ్యి, మంచిగా లైఫ్లో సెటిల్ అవుతావు. లేదు అని అంటావా? ఇంకెక్కడ నుండి నువ్వు లండన్కి వెళ్ళిపోవచ్చు అని శారదా గారు కోపంగా చెప్పేసరికి అర్థమైంది మీరు పూర్తిగా మారిపోయారు అని. ఇప్పుడు అను మీ ఇంటి కోడలు కాబట్టి తనని మీరు ఇంటి కోడలుగా యాక్సెప్ట్ చేస్తారు అని అర్థమవుతుంది. నేనేమి ఇక్కడ ఉండాలని అనుకోవడం లేదు. ఆల్రెడీ నిన్నే మీ కోడలికి చెప్పాను. ఇంకొక 4 డేస్లో నేను ఇక్కడి నుండి లండన్కి వెళ్ళిపోతాను. మీరు ఇచ్చిన ఆఫర్ ఏమీ నాకు అవసరం లేదని చెప్పి మాయ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నాకు కావాల్సింది కూడా అదే మాయ. నువ్వు ఇక్కడున్న దగ్గర నుంచి అనవసరంగా అనుని ఏదో ఒకటి చేయాలని అనుకుంటావు. అది కానీ ప్రేమ్ తెలుసుకున్నాడంటే నిన్ను ప్రాణాలతో ఉండనివ్వడు. ఎంత కాకపోయినా చిన్నప్పటి నుండి నువ్వంటే కూడా నాకు ఇష్టం ఉంది. అందుకే నీకేమీ జరగకూడదని నిన్నిక్కడ నుండి త్వరగా పంపించాలని నేను అనుకుంటున్నానని శారదా గారు మనసులో అనుకుంటారు. అను ప్రేమ్ ఇద్దరు కూడా టెంపుల్కి చేరుకుంటారు. పూజారి గారు వచ్చి అనుని ప్రేమ్ని ఇద్దరిని ఆశీర్వదిస్తారు. తర్వాత అనుకి కుంకుమిచ్చి ఆయన లోపలికి వెళ్ళిపోగానే బావా నా నుదుటిన కుంకుమ పెట్టవా అని అను నవ్వుతూ అంటుంటే ప్రేమ్ అను చేతిలో ఉన్న సింధూరం తీసుకుని అను నుదిటిన అలాగే పాపిట్లో కూడా పెట్టగానే అను ఫేస్ అనేది ఇంకా కలగా మారుతుంది. ప్రేమ్ చిన్నగా నవ్వుతుంటే ఎందుకు నవ్వుతున్నావు బావా అని అర్థం కాక అడుగుతుంది. చెప్తాను రా అని చెప్పి ప్రేమ్ అను ఇద్దరు కూడా స్టెప్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చుంటారు. ఇప్పుడు చెప్పు, ఎందుకు నీకు ఇందాక నవ్వొచ్చింది అని అను అడుగుతుంటే, ఎందుకంటే ఇంతకు ముందు ఒకసారి నేను నీ నుదుటిన సింధూరం పెట్టాను అని ప్రేమ్ చెప్పగానే ఎప్పుడు బావా అని అను ఆశ్చర్యంగా అడుగుతుంది. చెప్తాను, నీపై అనుమానం కలిగి ఒకరోజు నిన్ను ఫాలో చేశాను గుర్తుందా?
ఆ రోజు తమరు నా గురించి దేవుడికి డీల్ కూడా మాట్లాడుకున్నారు అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే అను కదంతా గుర్తుకు రాగానే తన అమాయకత్వానికి తనకే నవ్వొస్తుంది. I'm sorry నందు అని అను చిన్నగా అంటుంటే అప్పుడే నువ్వంటే ఏంటో నాకు క్లియర్గా అర్థమైంది. కానీ ఆ రోజు నువ్వు రామ్ ఇద్దరు కూడా టెంపుల్ లోపలికి వెళ్ళారు కదా, అప్పుడు రామ్ నీ నుదుటిన సింధూరం పెడతాను అంటే నువ్వు పెట్టమని చెప్పావు. అప్పుడే అర్థమైంది నీకు ఈ ఆచారాల గురించి ఏమీ తెలియదు అని. కానీ ఆ టైంలో రామ్ నీకు సింధూరం పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు. అప్పటికి నేను నీపై చాలా కోపంగా ఉన్నాను. కానీ ఆ క్షణం ఏం జరిగిందో తెలీదు. రామ్ దేవుడి వైపు చూసి నమస్కారం చేసుకుంటే నేను వెంటనే పక్కనే ఉన్న సింధూరం తీసి నీ నుదుటిన పెట్టాను అని చెప్పగానే, అంటే ఆ రోజు నాకు బొట్టు పెట్టింది నువ్వా అని అను ఆశ్చర్యంగా అడుగుతుంది. అవునాను, ఈరోజు నీ నుదుటిన కుంకుమ పెడుతుంటే నాకు అదే గుర్తుకొచ్చింది. నిజంగా విధి చాలా విచిత్రం కదా, నిన్ను నన్ను కలుపుతుంది అని ఆ రోజే నాకు హింట్ ఇచ్చింది. అదే నిజమైంది అని ప్రేమ్ అంటుంటే, అందుకేనా ఆ రోజు రామ్ ఫేస్ అలా ఉంది అంటే ఇదంతా రామ్కి తెలియదు కదా అని అను అంటుంటే, తెలీదు, అసలు నీ నుదుటిన కుంకుమ ఎలా వచ్చిందో రామ్కి అస్సలు అర్థం కాక చాలా ఆలోచించాడు అని ప్రేమ్ చెప్పగానే, నువ్వు కనిపించవు కానీ నా విషయంలో చాలా జరిగాయి, ఇంకా నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని అను చిరుకోపంగా అంటుంటే, అమ్మ తల్లి, నీ దగ్గర సీక్రెట్స్ అంటూ ఏమీ లేవు, నేను నీ దగ్గర తెరిచిన పుస్తకం అని ప్రేమ్ నవ్వుతూ ఉండగా ఇంతలో తను మౌనంగా ఉండిపోతాడు. ప్రేమ్ సైలెంట్ అయిపోయేసరికి అనుకి అర్థం కాక బావా ఏమైంది అని చిన్నగా అంటుంటే, నీతో ఒక విషయం చెప్పాలి అను అని ప్రేమ్ అనగానే, ఏంటి బావా అని అడుగుతుంది అను. మాయా గురించి, తను నా విషయంలో ఎంత దారుణంగా ప్రవర్తించేదో నీకు తెలియాలి అను. అమ్మ చెప్పిన దగ్గర నుంచే కాదు, నాకు చిన్నప్పటి నుండి తనంటే ఎందుకో నచ్చదు. కానీ అమ్మ మాట తీసుకున్నప్పుడు తర్వాత తప్పని పరిస్థితుల్లో మాయాని పెళ్లి చేసుకోవాలి కాబట్టి తనపై ఇష్టం కలుగుతుందేమో అని ఆలోచించాను. కానీ అసలు తను దగ్గరికి వస్తున్నా కూడా ఎందుకో నాకు నచ్చేది కాదు. అలా నేను మాయని అవాయిడ్ చేయడం వల్ల తను నన్ను దక్కించుకోవాలని ఏవేవో చెత్త ప్లాన్స్ వేస్తూ ఉండేది. అలా ఒకరోజు తన బర్త్డే అని చెప్పి నన్ను పార్టీకి ఇన్వైట్ చేసింది. నేను రాను అని చెప్పేసరికి అమ్మతో మాట్లాడి నన్ను పార్టీకి వెళ్ళేటట్టు చేసింది అని ప్రేమ్ చెప్తుంటే అను అలాగే వింటూ ఉంటుంది.
కానీ ఆ రోజు ఆ మాయ నా విషయంలో ఎంత దారుణంగా ప్రవర్తించిందో నీకు తెలియదురా. నాకు తెలియకుండానే నేను తాగే జ్యూస్లో డ్రగ్గు కలిపి నాకు ఇచ్చింది. కానీ ఆ మాయ అలా చేస్తుందని నేను కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో నేను ఆ రోజు ఆ జ్యూస్ తాగాను అని ప్రేమ్ చెప్పగానే బావా అని భయంగా అంటుంది అను. ప్రేమ్ అను చేతిని పట్టుకుని, అవునను, అసలు ఆ రోజు నేను అనుభవించిన నరకం నీకు చెప్పలేనురా. ఆ టైంలో నా ఫీలింగ్స్ అనేవి టోటల్గా చేంజ్ అయిపోయేసరికి ఏమీ అర్థం కాలేదు. అప్పుడు మాయ నాకు డ్రగ్ ఇచ్చానని చెప్పి తన నా దగ్గరికి వస్తుంటే నిజంగా ఆ టైంలో నా ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా అనిపించింది. ఇంకా అక్కడే ఒక నిమిషం ఉంటే ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి నేను వెంటనే అక్కడి నుండి వాష్రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాను. ఆ నైట్ అంతా షవర్ కింద అలాగే నుంచుని ఉన్నాను. మాయ నన్ను డైవర్ట్ చేయడం కోసం ఆ రోజు నైట్ అంతా నన్ను పిలుస్తూ కావాలని నాలో ఇంకా కోరికలు పెరిగేటట్టు మాటలు చెప్తూ చాలా అంటే చాలా నరకం చూపించింది. కానీ నిజంగా ఆ రోజు నేను ఎంత పెయిన్ అనుభవించానంటే నీకు చెప్పలేను అని ప్రేమ్ బాధగా అంటుంటే అప్పటికే అను కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తాయి. తనకి ప్రేమ్ ఆ టైంలో ఎటువంటి పెయిన్ అనుభవించాడో అర్థమవుతుంది. ఎందుకంటే తను కూడా అటువంటి పరిస్థితి నుండే వచ్చింది కాబట్టి. ఆ రోజు తను కూడా తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టమైంది. ప్రేమ్ కనుక యాంటీ డ్రగ్ ఇవ్వకపోయి ఉంటే తప్పకుండా అను కూడా ఆ రోజు ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేకపోయేది అని తనకు అర్థమవుతుంటే మాయాని అక్కడికక్కడే చంపేయాలన్నంత కోపం వస్తుంది అనుకి. నా లైఫ్లో నీ దగ్గర దాచింది ఇదే అను, ఇంకా నా గురించి నీకు పూర్తిగా తెలిసిందే అని ప్రేమ్ చెప్తుంటే ఆ మాయ ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంది అని అనుకోలేదు బావా. అసలు నిజంగా తన అమ్మాయేనా? ఇంత దారుణానికి దిగజారుతారా? ఛా, అసలు ఆ మాయ పేరు వింటుంటేనే ఇప్పుడు నాకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది. నిన్ను బాధ పెట్టింది అని తెలుసు కానీ ఇంత దారుణంగా నీకు టార్చర్ చూపించింది అని నాకు తెలియదు బావా. ఆ మాయని నేను ఎప్పటికీ క్షమించను, దానికి తగిన గుణపాఠం చెప్తాను అని ఆను కోపంగా అంటుంటే, వద్దురా, ఇప్పటికే అది నీపై చాలా కోపంగా ఉంది, నువ్వేమీ చేయకు, నేనే ఏదో ఒకటి చేస్తాను సరేనా అని ప్రేమ్ అంటుంటే అను మౌనంగా ఉంటుంది. సరే పద, బ్రేక్ఫాస్ట్ చేసి అక్కడి నుండి షాపింగ్ మాల్కి వెళ్దాం, నీకోసం షాపింగ్ చేయాలి కదా అని ప్రేమ్ అనుని డైవర్ట్ చేయగానే సరే బావా అని చెప్పి ఇంకా అను ప్రేమ్తో కలిసి రెస్టారెంట్కి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి అక్కడి నుండి షాపింగ్ మాల్కి చేరుకుంటారు. ఇంకా వీళ్ళు షాపింగ్ కంప్లీట్ చేసి ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ 4 అవుతుంది. మరోపక్క వర్ష, రామ్ ఇద్దరు కూడా వాళ్ళ ఇంట్లో సుశీల గారితో బెంగళూరుకి వెళ్తున్నామని చెప్పగానే సరే అని అంటారు సుశీల గారు.
వర్ష తన రూమ్లోకి వెళ్ళగానే సుశీల గారు రామ్ వైపు చూస్తూ, రామ్, నీ వల్ల వర్ష చాలా పెయిన్ అనుభవించింది. అలాంటి అమ్మాయి నీ లైఫ్లోకి రావడం నువ్వు చేసుకున్న అదృష్టం. తనని ఎప్పుడు బాధ పెట్టాలని అనుకోకు. మొన్న మీ ఫస్ట్ నైట్ జరగలేదు కదా, బెంగళూరుకి వెళ్ళి అనుని కలిసిన తర్వాత వర్షాన్ని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళు. చిన్నప్పటి నుండి తను కూడా ఎటువంటి హ్యాపీనెస్కి నోచుకోలేదు. ఇప్పుడు తను నీ భార్య, తనని హ్యాపీగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. తనని ఎక్కడికైనా మంచి బ్యూటిఫుల్ ప్లేస్కి తీసుకుని వెళ్ళి అక్కడ మీ హనీమూన్ జరుపుకోండి అని సుశీల గారు చెప్తుంటే, నేను ఆల్రెడీ ప్లాన్ చేశానమ్మా, నువ్వేమీ టెన్షన్ పడకు. బెంగళూరుకి వెళ్ళిన తర్వాత ప్రేమ్ సార్ వాళ్ళతో మాట్లాడి అక్కడి నుండి నేను వర్షాన్ని వేరే స్టేట్కి తీసుకుని వెళ్తాను. తను మనకి చెప్పడం లేదు కానీ తన మనసులో చాలా బాధ ఉంది. ఒకటి, నాకు తెలియకుండా నేను తన గురించి ప్రేమ్ సార్ గురించి మాట్లాడిన మాటలు, ఇంకా రెండు తనకు అబార్షన్ అవ్వడం. ఈ రెండింటి వల్ల వర్ష చాలా డిస్టర్బ్ అయింది. తప్పకుండా తనని బయటకు తీసుకుని వెళ్ళి కొన్ని డేస్ మేము అక్కడే ఉంటాము, తర్వాతే అప్పుడు వస్తాము అని రామ్ చెప్తుంటే, సంతోషం రామ్, ఎప్పుడు కూడా వర్షాన్ని బాధ పెట్టకు, మళ్ళీ చెప్తున్నాను అని సుశీల గారు అంటుంటే, వర్ష నా ప్రాణమమ్మ, తన గురించి తెలియనప్పుడే తను నా మనసులోకి చేరిపోయింది. ఇంకా తను నా విషయంలో ఎంత త్యాగం చేసిందో అర్థమవుతుంటే ఇంకా దాన్ని నేను వదులుకుంటానా? ప్రాణం పోయినా కూడా వర్ష చేతిని ఎప్పుడు వదిలిపెట్టను అని రామ్ చెప్పగానే, సరే జాగ్రత్తగా వెళ్ళండి అని అంటారు సుశీల గారు. ఇంకా వర్ష తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని రామ్ దగ్గరకు వచ్చి వెళ్దామా రామ్ అని అంటుంటే తప్పకుండా అని అంటాడు రామ్. ఇంకా రామ్ వర్ష ఇద్దరు కూడా సుశీల గారి దగ్గర రఘు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని బెంగళూరుకి స్టార్ట్ అవుతారు. ఫ్లైట్ జర్నీ కాబట్టి 2 అవర్స్లో రామ్ వర్ష బెంగళూరుకి చేరుకుంటారు. అక్కడి నుండి డైరెక్ట్గా ఫ్లాట్కి వెళ్తారు ఇద్దరు కూడా. కానీ వర్ష ఫ్లాట్కి వెళ్ళి చూసేసరికి అను ఫ్లాట్ లాక్ చేస్తుంటుంది. అలాగే ప్రేమ్ ఫ్లాట్ కూడా లాక్ చేస్తుండటం చూసి, ఇదేంటి రామ్, టైం అప్పుడే 7 అవుతుంది, ఈ టైంకి అను ఆఫీస్ నుండి వచ్చేయాలి కదా అని వర్ష అర్థం కాక అంటుంటే, నాకు ఏమీ అర్థం కావడం లేదు వర్ష, ఒకవేళ అను ఇంకా ఆఫీస్లోనే ఉందేమో, ఒకసారి కాల్ చేయని రామ్ చెప్పగానే ఇంక వర్ష వెంటనే అనుకి కాల్ చేస్తుంది. కానీ అను ఫోన్ అటెండ్ చేయదు. ఫోన్ అటెండ్ చేయడం లేదు రామ్ అని వర్ష అంటుంటే, ప్రేమ్ సార్కి కాల్ చేయ వర్ష, తప్పకుండా అను ప్రేమ్ సార్ ఇద్దరు ఆఫీస్లోనే ఉండుంటారు అని రామ్ అంటుంటే ఇంకా వర్ష ప్రేమ్కి కాల్ చేస్తుంది. ప్రేమ్ రామకృష్ణ గారితో మాట్లాడుతూ ఉండగా తన ఫోన్ రింగ్ అవుతుంటే ప్రేమ్ స్క్రీన్పై వర్ష అని కనిపిస్తుంటే ప్రేమ్ ఫోన్ అటెండ్ చేసి హలో వర్ష అని అనగానే, హలో ప్రేమ్ సార్, మేము బెంగళూరుకు వచ్చాము, ఫ్లాట్ దగ్గరే ఉన్నాం, కానీ అను ఫ్లాట్ లాక్ చేస్తుంది అని వర్ష అంటుంటే, అవునా, రామ్ కూడా వచ్చాడా అని అడుగుతాడు ప్రేమ్. ఇద్దరము కలిసే వచ్చాము, అను మీ దగ్గరే ఉందా అంటే ఇద్దరు ఆఫీస్లోనే ఉన్నారా అని వర్ష అంటుంటే, లేదు వర్ష, నేను అను మా ఇంట్లో ఉన్నాం. సరే నేను నీకు లొకేషన్ షేర్ చేస్తాను, రామ్కి కారు ఉంది కదా, ఇద్దరు కలిసి ఆ లొకేషన్కి రండి అని ప్రేమ్ చెప్పగానే, అవునా సరే ప్రేమ్ సార్ అని వర్ష చిన్నగా అంటుంది. ఇంకా ప్రేమ్ ఫోన్ కట్ చేసి తనున్న లొకేషన్ని వర్షకి షేర్ చేస్తాడు. ఏమైంది వర్ష అని రామ్ అడుగుతుంటే, ప్రేమ్ సార్ అను ఇద్దరు కూడా ప్రేమ్ సార్ వాళ్ళ ఇంట్లో ఉన్నారని చెప్తున్నారు, లొకేషన్ పంపించారు, నిన్ను నన్ను అక్కడికే రమ్మంటున్నారని వర్ష అంటుంటే, అదేంటి అను ఫ్లాట్లో ఉండకుండా ప్రేమ్ సార్ వాళ్ళ ఇంట్లో ఉండటమేంటి అని రామ్ అర్థం కాక అంటుంటే, అదంతా నీకు తర్వాత చెప్తాను, ముందు ఆ లొకేషన్కి వెళ్దాం పద అని చెప్పి ఇంకా రామ్ వర్ష ఇద్దరు కూడా కార్లో ప్రేమ్ పెట్టిన లొకేషన్కి స్టార్ట్ అవుతారు. అను, సంజన, తేజ్ ముగ్గురు కూడా గార్డెన్లో కూర్చుని నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రేమ్ గార్డెన్లోకి వెళ్ళి ముగ్గురు వైపు చూస్తూ, ఈవినింగ్ అనగా గార్డెన్లోకి వచ్చారు, ఇంకా ఎంతసేపు మాట్లాడుకుంటారు, లోపలికి వెళ్దాం పదండి, మూవీ చూద్దామని ప్రేమ్ అంటుంటే, బావా మూవీనా అని అను సంతోషంగా అంటుంది. అవును, తమరికి హర్రర్ మూవీస్ అంటే చాలా ఇంట్రెస్ట్ కదా, అందుకే ఒక మంచి హర్రర్ మూవీ సీడీ తెప్పించాను, చూద్దాం పదండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అని అనగానే, వావ్ అన్నయ్య, నాకు కూడా హర్రర్ మూవీస్ అంటే చాలా ఇష్టమని సంజన అనగానే ఇంకా నలుగురు కూడా హాల్లోకి వెళ్తారు. అను, ప్రేమ్ ఇద్దరు ఒక సోఫాలో కూర్చోగానే సంజన, తేజ్ ఇద్దరు కూడా మరొక సోఫాలో కూర్చుంటారు. మాయ పైనుండి చిరాకుగా అందరి వైపు చూస్తూ, వీళ్ళిద్దరికీ మళ్ళీ ఇంకొక ఇద్దరు తయారయ్యారు అని కోపంగా తన రూంలోకి వెళ్ళిపోతుంది. శారదా గారు కిచెన్లో వంట చేస్తూ ఉంటారు. తన కొడుకు కూతురి కళ్ళల్లో సంతోషం స్పష్టంగా కనిపిస్తుంటే శారదా గారికి ఎందుకో తన మనసంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒకప్పట్లాగా శారదా గారు నేను అది చేయను ఇది చేయను అని ఏమీ అనుకుంటా సైలెంట్గా ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉంటారు. కొంత సమయానికి రామ్ కార్ అనేది ప్రేమ్ పెట్టిన లొకేషన్కి చేరుకుంటుంది. రామ్, వర్ష ఇద్దరు కూడా కారు దిగుతారు. వర్ష, ఇదేనా లొకేషన్? ఇదేంటి ఇక్కడ హౌస్ ఏమీ కనిపించడం లేదు, పెద్ద గేటు మాత్రమే కనిపిస్తుంది అని రామ్ అర్థం కాకంటుంటే, నీకెలా చెప్పాలి రామ్, ప్రేమ్ సార్ మన కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయ్ కాదు అని, ప్రేమ్ సారే ఆ కంపెనీ ఓనర్ అని నీకెలా చెప్పాలి అని వర్ష మనసులో అనుకుంటూ, అక్కడ వాచ్మెన్ ఉన్నారు కదా, వెళ్ళి అడుగు రామ్ అని వర్ష చెప్పగానే ఇంకా రామ్ వాచ్మెన్ దగ్గరికి వస్తాడు.
లోపలికి వెళ్ళిన తర్వాత నీకు నిజం తెలుస్తుంది రామ్. అప్పుడు నువ్వు ప్రేమ్ సార్ విషయంలో ఇంకా చాలా పెద్ద తప్పు చేశావని బాధపడతావు. కానీ నేను ఏమీ మార్చలేను కదా, అందుకే మౌనంగా ఉన్నాను అని వర్ష మనసులో అనుకుంటుంది. రామ్ వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి ప్రేమ్ సార్ ఉండేది ఇక్కడేనా అని అంటుంటే, అవును సార్, మీరేనా రామ్ సార్ అని అతను అడుగుతుంటే అవును అని ఆశ్చర్యంగా అంటాడు రామ్. ప్రేమ్ సార్ చెప్పారు మీరు వస్తారు అని, మీరు లోపలికి వెళ్ళండి, కారులో వెళ్ళండి అని చెప్పగానే రామ్ అయోమయంగా వర్ష దగ్గరికి వెళ్ళి కారెక్కు అని చెప్పి వాచ్మెన్ గేట్ ఓపెన్ చేయగానే రామ్ కారుని లోపలికి పోనిస్తాడు. 5 మినిట్స్ తర్వాత రామ్ కార్ అనేది ఒక ప్యాలెస్ ముందు ఆగుతుంది. వర్ష, మనం కరెక్ట్ అడ్రస్గా వచ్చామా? ఇదేంటి, ఇదేదో ప్యాలెస్ లాగా ఉంది. గేటు దగ్గర నుండి ఇక్కడికి రావడానికి 5 మినిట్స్ పట్టింది కారులో అని అంటుండే, కరెక్టే రామ్, వాచ్మెన్ చెప్పాడు కదా, వెళ్దాం పదా అని చెప్పి ఇంకా రామ్ వర్ష ఇద్దరు కూడా కారు దిగి డోర్ వైపుకు నడుస్తారు. రామ్కి మాత్రం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ హౌస్ అలాగే హౌస్ చుట్టూ ఉన్న ప్రాపర్టీ అంతా చూస్తుంటే అసలు ఇది ప్రేమ్ సార్ హౌసేనా? ఇదేదో రాజుల ప్యాలెస్ లాగా ఉంది. ప్రేమ్ సార్ మా కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయ్ కదా, మరి ఈ హౌస్ ఎవరిది అని రామ్ మనసులో అనుకుంటూ వర్ష చేతిని పట్టుకుని ఇంకా డోర్ ఓపెన్లోనే ఉండటంతో ఇద్దరు కూడా లోపలికి అడుగు పెడతారు. సంజన, తేజ్, అను ముగ్గురు కూడా చాలా ఇంట్రెస్ట్గా మూవీ చూస్తూ ఉంటారు. ప్రేమ్ మాత్రం అను వైపే చూస్తూ ఉంటాడు. ఈ రాక్షసేంటి ఇంత ఇంట్రెస్ట్గా మూవీ చూస్తుంది? అసలే హర్రర్ మూవీస్ అంటే భయం కదా, ఇంకా ఇందులో గ్రాఫిక్స్ స్టార్ట్ అవ్వలేదు, అందుకే పాపం మేడం గారు చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారని ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ ఒక్కసారిగా అనుని ఎత్తుకుని తన వడిలో కూర్చోబెట్టుకోగానే అను ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తుంది. నా వైపు ఏం చూస్తున్నావు, మూవీ చూడు అని ప్రేమ్ అంటుంటే, బావా నన్ను వదులు అని అను పక్కనే ఉన్న తేజ్ వైపు సంజన వైపు చూస్తుంటే వాళ్ళిద్దరూ మూవీ చూస్తూ ఉంటారు. అరే నీకు హర్రర్ అంటే భయం కదా అను, ఇప్పుడు ఇందులో పెద్ద దెయ్యం రాబోతుంది అని ప్రేమ్ చెప్తుంటే, అలాంటిదేమీ లేదు, ఇప్పటి వరకు చూశాను కదా, అక్కడేమీ లేదు అని అను నవ్వుతూ అంటుంటే, అవునా అని ప్రేమ్ అను ఫేస్ని పట్టుకుని టీవీ వైపుకి తిప్పగానే అందులో సడన్గా గోస్ట్ కనిపించగానే అను ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే ప్రేమ్ని గట్టిగా పట్టుకుని ప్రేమ్ హృదయంపై తన తలని పెట్టి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది.
ప్రేమ్ నవ్వుతూ అను చుట్టూ తన రెండు చేతులను వేసి చెప్తే విన్నావా, భయపడతావని చెప్పాను కదా అని అంటుంటే అర్థమయ్యేటట్టు చెప్పాలి అని అను చిన్నగా నోట్లో గొనుక్కుంటుంది. సంజన కూడా భయపడి పక్కనే ఉన్న తేజ్ చేతి చుట్టూ తన చేతిని రౌండ్లాగా వేసి తేజ్ షోల్డర్పై తన తలని పెట్టి చిన్నగా టీవీ వైపుకి చూస్తూ ఉంటుంది. సంజన చేసిన పనికి తేజ్ ఆశ్చర్యంగా సంజన వైపు చూస్తాడు. ఇక్కడ ఎవరి ప్రపంచం వాళ్ళది అన్నట్టు ప్రేమ్ అను ఒక జంట అయితే సంజన తేజ్ మరొక జంటలాగా మారిపోతారనమాట. కరెక్ట్గా అను భయపడటం, అదే టైంలో రామ్ వర్ష ఇద్దరు ఇంటి లోపల అడుగు పెట్టడం, ప్రేమ్ వడిలో అను ఉండటం, అను ప్రేమ్ని గట్టిగా పట్టుకుని ఉండటం చూడగానే రామ్కి గట్టిగానే షాక్ తగులుతుంది. గోస్ట్ వెళ్ళిపోయింది ఇప్పుడు చూడు అని ప్రేమ్ అను చెవి దగ్గర చిన్నగా తన పెదవులతో అటు ఇటు మూవ్ చేస్తూ అంటుంటే, బావా ప్లీజ్ నన్ను మూవీ చూడనివ్వు అని అను చిన్నగా అంటుంది. నీ మూవీ నువ్వు చూడు, నా పని నేను చేసుకుంటాను అని ప్రేమ్ తన చేతిని అను నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళి చిన్నగా గిచ్చగానే బావా అని అను చిరుకోపంగా ప్రేమ్ వైపు చూస్తుంటే ప్రేమ్ తేజ్ సంజన వైపు చూస్తాడు. అసలు వాళ్ళిద్దరూ ప్రపంచంతో సంబంధం లేకుండా మూవీలో ఇన్వాల్వ్ అయిపోతారు. అను మళ్ళీ చాలా ఇంట్రెస్ట్గా మూవీ చూడడం మొదలు పెట్టగానే ప్రేమ్ వెంటనే అను ఫేస్ని తన వైపుకు తిప్పుకుని అను పెదవులపై గట్టిగా ముద్దు పెట్టుకుని ఏమీ తెలియనట్టు టీవీ వైపు చూస్తుంటే అను షాక్గా ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ అనుని లిప్ కిస్ చేయడం, అలాగే అనుతో చాలా క్లోజ్గా మూవ్ అవడం ప్రతిదీ చూస్తున్న రామ్కైతే నిజంగా తన తల తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే వర్ష ఇక్కడ ఏం జరుగుతుంది అని షాక్గా అడుగుతాడు. పాపం ఇంకా అనుకి ప్రేమ్కి పెళ్లి జరిగిందని వాళ్ళిద్దరూ బావా మరదళ్ళని తెలిస్తే రామ్ ఏమైపోతాడో ఏంటో. స్టోరీ ఎలా ప్రతి ఒక్క తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.